చంద్రన్న నువ్వు సైడ్ రావాలి కదన్నా.
చంద్రన్న ఏం నిలబడ్డు?
ఢిల్లీ వచ్చినాడంటే ఏమనుకున్నాడు?
అన్నా కొంచెం సైడ్ రానా?
తీసేటప్పుడు నాయుడు అంటాను ఏరా నువ్వు?
ఆడ ఉన్నా, ఆడ పెట్టినా మేడం. 1 సెకండ్ ఆడ ఉన్నాను. నా పక్కరానా?
ఒక్కరో వెనక్కి రండి.
ఆడ ఉండండి మేడం.
కుమార్ కాదు ఇంకా కుమార్ కుమార్ అక్కడ జరుపుకునే అట్టే అట్టే అట్టే. క్రాస్ అయిపోతున్నారే. దో వాళ్ళకి ఇచ్చేసి మమ్మీ.
శేఖర్ శేఖర్ కొద్ది వెనక్కి పెట్టు శేఖర్.
ఒక్క నిమిషం. ఓకే లీలా,
శేఖర్ కొద్ది వెనక్కి రా శేఖర్.
ఓకే ఓకే. ఎవరు నన్ను దోస్తున్నారు?
ఏమో మామే బా, ఇంకెవరు మామ వెనకాల నుంచి తోస్తా అంటే.
ఆడ వదులుతాం రండి. రా రా ఇట్రా రా రాము.
ఉండరా పారా పారా.
కొంచెం ముందుకు రండి మేడం, మీరు కొంచెం ముందుకు రండి. ఇంకా
ఫ్యాక్షన్ వద్దు, ఓకేనా?
ఏమండి శ్రీలీల గారు చూడండి.
కుమార్ నువ్వు ఈ పక్కరా. రా రాము.
మేడం
నో నో నో, అయిపోయినా అయిపోయినా నాన్న దిగాడు ఫస్ట్.
అది
వచ్చేయాలి వచ్చేయాలి, ఇంక రావాలి.
ఏం కాదు నువ్వు వాడరా. రండి నడసా వచ్చాయి.
జనాలు ఫుల్గా ఉన్నారు అబ్బా.
రండి రండి రండి, కెమెరా చూస్తా వచ్చేసేయండి. ఓ దారం కింద వదలండి, దారం కింద వదలండి.
మేడం వచ్చేయండి మేడం, వచ్చేయండి మేడం.
వచ్చాయి వచ్చాయి, నిలబడొద్దండి నిలబడొద్దండి.
మీరు నిలబెట్టారంటే అంటే వస్తా ఉన్నాడు. ఓ మీరు జరగండి, ఓ వెనకాలండి.
లీలా గారు నేరుగా వచ్చేయండి, అటు ఇటు చూడకూడదు.
<laughs>
లాస్ట్ టైం కూడా నాకు గుర్తుంది.
లేనా నువ్వే ఉంటావు.
వాళ్ళు వస్తారు, మీరు వచ్చేయండి.
నన్ను దోస్తున్నావు ఎందుకు? శేఖర్ శేఖర్ అంత ముందు పెడితే రాజశేఖర్.
మా మీరు నేరుగా వచ్చేయండి మా. రే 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 బాబు,
చేతిని రారులే.
జరుగు బావా, ఫోటో జరిగాయను బో. నేను 100 తీస్తా, నీకేమయ్యా?
ఫోన్ తీసి పెట్టుకో.
సో అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషంగా ఉంది. ఇవాళ మా అమ్మమ్మ పుట్టినరోజు. సో అందరం కుటుంబం అందరం వచ్చాము. అలాగే I think స్వామివారి దర్శనం చాలా బాగా అయింది. ఆ అదృష్టం మాకు కలిగింది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అండ్ అదే I think మనకి మామూలుగా కూడా ఏమైనా స్టార్ట్ చేసే ముందు ఒక పని అయిన తర్వాత అయినా లేకపోతే జస్ట్ మామూలుగా ఒక అలవాటు అందరికీ తిరుపతి రావడం అదొక నమ్మకం మనకి. సో అలాగే ఇవాళ నేను వచ్చానండి, చాలా సంతోషంగా ఉంది. Thank you.
Next projects ఏమైనా ఉన్నాయా?
అవును, రాబిన్ హుడ్ అనౌన్స్ అయిందండి. సో దాని తర్వాత ఇంకా ఈవెన్చువలీ అలా అన్నీ అనౌన్స్ చేసుకుంటూ ఒక్కొక్కరి టీం వాళ్ళు వదులుతారు.